ఉంటుందన్నమాట. అప్పుడు సీతమ్మ తల్లి ఎలా ఉందంటే ఆశ్చర్యంగా చూస్తున్నది రామచంద్రమూర్తి. చాలా కాలం తర్వాత మహానుభావుని చూసింది. అందుచేత ఆ కళ్ళలో ఒక ప్రేమ, అనురాగము, భక్తి, శ్రద్ధ. అయ్యా ఆ తల్లి యొక్క చూపులో ఆ మా వాల్మీకి మహర్షి కూడా సరిగ్గా చెప్పలేనంత గొప్పదనైనటువంటి ఒక ప్రేమ ఉన్నదే. ఆ ప్రేమతో తల్లి చెప్తున్నది. ఆమె ఎలా ఉందయ్యాడు, విశాలాక్షి అని ఆమె ఆయన సంబోధించారు రామచంద్రమూర్తి. విశాలమైన నేత్రం అంటే ఆమె ఎందుకంత పెద్ద కళ్ళు పెట్టి చూస్తుంది? ఆ భర్త యొక్క గొప్పతనం. ఈ మహానుభావుడైనా ఇంతకాలం నన్ను కాస్త వియోగంలో ఉంచారు, ఈ మహానుభావుడైనా ఇంతమంది వీరుల్ని సంహారం చేశారు, ఈ మహానుభావుని ఆశ్రయించేనా వానరులంతా కూడా శరణు పొందారు, వాళ్ళు ముందు ఉపయోగాన్ని పొందారు. ఆయన వాళ్ళకి ఉపయోగ ఉపయోగం చేసిన వ్యక్తి తను తాను రక్షించుకోలేదా, రక్షించుకోగలరే వీళ్ళని అనుగ్రహించుకోవడానికి అని చెప్పి ఆ రామచంద్రమూర్తి ముఖం చూస్తుంటే ఈయనకి ఇవన్నీ కాస్త గిర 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 స్ఫూర్తిలోకి వస్తున్నాం అనమాట. ఆ సందర్భంలో అయోధ్యకు వెళుతూ ఆ మహానుభావుడు చెప్తున్నాడు ఆ సీతమ్మ తల్లితోటి, నిర్మితాం విశ్వకర్మణ, ఆ విశ్వకర్మ సృష్టించినటువంటి ఆ లంకని చూపించి బయటకు వచ్చిన తర్వాత విమానం మీద చూపిస్తున్నాను, చూచావా విశ్వకర్మ సృష్టి చేసినటువంటి ఈ దివ్యమైనటువంటి లంకా నగరాన్ని అని చెప్పి కుంభకర్ణుడు ఇక్కడ అగో చూపిస్తున్నాడట. ఈ ప్రదేశంలో కుంభకర్ణుని చంపా, ఈ ఈ ప్రదేశంలో ప్రహస్తుని చంపాము, ఈలో ఇక్కడ ఇక్కడ నీ నీ మంత్రి అయినటువంటి లక్ష్మణస్వామిని ఇంద్రజిత్తుని చంపారు, ఇక్కడ రావణాసురుని చంపారు అని ఆ ప్రదేశాలు చూపిస్తూ చూపిస్తూ పుష్పక విమానం మీద నుంచి వెళుతూ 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 ఆ ప్రదేశాలు చూపించారన్నమాట. అంగదేనాత్ర నిహిత వికట, వికటాసురుని ఇక్కడ చంపారు, విరూపాక్షుని చంపారు, ఇక్కడ మహాపార్శ్వుడు, మహోదరుడు, ఇలాంటి రాక్షసులంతా ఇక్కడ చంపబడ్డారు. ఆ కుంభకర్ణుని యొక్క కుమారుడైన కుంభని కుంభుడు కూడాను ఆ విధంగా కూడా చంపబడ్డారు అని ఇదంతా చెప్పుకుంటూ ఆ మహాతల్లికి మహానుభావుడు బయలుదేరారు. ఇక్కడ పాపం అతని యొక్క భార్యలంతా కూడా రావణాసురుని భార్యలు అంత ఎంతమంది వేల కొలదున్నారు, వాళ్ళందరూ కూడా దుఃఖితులై ఇక్కడ ఏడుస్తూ ఉండేవారు ఉన్నారు అని చెప్పి విశ్రామార్థం హనుమతో భేద్వా సాగరం వచ్చినాం. సాగరం మీదుగా వెళుతున్నారన్నమాట. వెళుతుంటే అక్కడ ఇగో ఈ ప్రదేశంలోనే మైనాక పర్వతం కాస్త పైకి వచ్చింది. ఆంజనేయ స్వామి వారు వస్తుంటే నా నీ యొక్క జాడ తెలుసుకోవడానికి వస్తుంటే మధ్యలో ఇతను లేచారు. లేస్తే ఈయన ముట్టుకొని వెంటనే అక్కడ కూర్చోకుండా వచ్చేసారు. ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. అధ్యారోహణం విమానం తత్ సీత దర్శన కాంక్షయ ఏషాస యమున రమ్య దృశ్యతే చిత్రకామ. అక్కడ యమున వచ్చింది దారిలో, ఆ యమున చూచావా అన్నారు. ఆ యమునా నదికి నమస్కారం చేసుకుంది. ఇదిగో ఇది భరద్వాజాశ్రమం అని భరద్వాజాశ్రమం చూపించారు. ఆ తర్వాత శృంగవేరపురం వచ్చింది, అది చూపించారు. ఇక్కడ నాకు మిత్రుడున్నాడు గుహుడు అనేటువంటి వాడు, ఇక్కడ అతను కాస్తా ఉన్నాడు. సీతే సరయూ సరయూపమాలిని ఏషాసా దృశ్యతే సీతే రాజధాని పితుర్మమ. చూచావా సీత, ఇక్కడ మన యొక్క రాజధాని అయినటువంటి అయోధ్య నగరం ఉంది. ఇదిగో ఇక్కడ సరయూ నగరం ఉంది. అయోధ్యాంకురు.